అందరికీ నమస్తే, నేను మాధురి. నేను వీడియో చాలా లేటుగా పెడుతున్నాను. ఇది ఉగాది పండగ అప్పటి వీడియో అనమాట. నేను ఈసారి ఉగాది పండగ ఫామ్లో చేసుకోలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ జరుపుకోక నేను చాలా రోజులు అయిపోయింది, అందుకని ఈసారి రమ్మంటే వెళ్ళాను. మా అమ్మ, మీరు ఫామ్లో ముగ్గులు వేసేది చూసింటారు, మా అమ్మ ముగ్గులు వేసేది. మా అమ్మ ఉగాది పండగ రోజు మామిడికాయలు చిలకల ముగ్గు అయితే వేసింది. తను రోజు ఎంత బాగా ముగ్గులు వేసుకుంటుందో ఆ వీధిలో ఉండే వాళ్ళంతా వెళ్ళే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారన్నమాట, ముగ్గులు ఎంత బాగా వేస్తుంది అని. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. నేను ఎప్పుడు కూడా వీడియోలో చూపించలేదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 1 year 4 months 5 months అట్లా అవుతుంది. అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు ఇక్కడ ఫెస్టివల్, ఒక్క ఫెస్టివల్ కూడా జరుపుకోలేదు, అందుకే ఎప్పుడు చూపించలేదు ఇల్లు కూడా. మా అమ్మ ఎన్ని మొక్కలు పెట్టుకుంటుందో చూడండి, ఎంత చిన్న ప్లేస్ అయినా సరే ఎక్కడో అక్కడ అడ్జస్ట్ చేసి పెడుతుంది. సెరామిక్ పార్ట్స్, తర్వాత కొన్ని మొక్కలు కొన్నప్పుడు మనకు బ్లాక్ కలర్ ప్లాస్టిక్ కంటైనర్స్లో వస్తాయి కదా మొక్కలు, అవి మళ్ళీ మనం వేరే దాంట్లోకి మార్చినప్పుడు అవి అట్లాగే ఖాళీ ఉండిపోతాయి కదా, వాటిల్లో కూడా మట్టి వేసి ఏదో ఒక ప్లాంట్ అయితే పెడతా ఉంటుంది అనమాట. ఏ చిన్న గోడను కూడా వదలకుండా పెడుతుంది. మొక్కలంటే చాలా చాలా పిచ్చి మా అమ్మకు. ఆ అలవాటే నాకు వచ్చిందేమో, ఎందుకంటే నేను ఇట్లా ఫార్మింగ్ చేస్తున్నా అంటే ఇట్లా మా అమ్మ చిన్నగా ఉన్నప్పటి నుంచి మొక్కలు పెంచడం, కూరగాయలు పెంచడం ఇవన్నీ తను చేస్తుంది కాబట్టి నాకు అలవాటు వచ్చిందేమో. మా అమ్మ 4 o'clockకే వంట చేయడం స్టార్ట్ చేసింది. నేను 5కి అట్లా వచ్చి నేను స్టార్ట్ చేశాను అనమాట. నేను కొన్ని గిన్నెల కోసం అని చెప్పి కబ్బోర్డ్ ఓపెన్ చేయగానే నాకు ఈ చిన్న బాక్స్ కనిపించింది. ఇది నాకు ఒక మంచి మెమొరీ, ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు లంచ్ బాక్స్ దీంట్లో తీసుకెళ్లేదాన్ని అనమాట. దాన్ని ఇప్పటికీ మా అమ్మ జాగ్రత్తగా తీసిపెట్టింది చూడండి. అదే స్టీల్ బాక్స్లు అయితే ఎన్ని రోజులైనా ఉంటాయి. ప్లాస్టిక్ బాక్స్ అనుకోండి ఎప్పటికో అదంతా ఫేడ్ అయిపోయి పాడైపోయి పడేస్తాము. ఇప్పటికీ కూడా మంచి గుర్తుండిపోయే మెమొరీ అనమాట. స్కూల్లో ఇట్లా కింద పడేసినప్పుడు నొక్కులు పోవడం ఇలాంటివన్నీ కూడా చిన్నగా ఉన్నప్పుడు తీసుకెళ్లేదాన్ని లంచ్ బాక్స్. నాకు మా తమ్ముడికి ఇద్దరికీ ఉండేది ఇటువంటి లంచ్ బాక్సే. అప్పట్లో ప్లాస్టిక్ లంచ్ బాక్స్ అనే కాన్సెప్టే ఉండేది కాదు కదా అసలుకి. ఉగాది పండగ అంటేనే ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా. ఉగాది పచ్చడి కొత్త Chintapandu, ఇది కొత్త Chintapandu, కొత్త బెల్లం అన్ని వాటితో చేసుకుంటాం కదా. ఈ Chintapandu అయితే మా దగ్గర శ్రీనివాస్ అని ఒక అతను ఉంటారు కదా, ఆ శ్రీనివాస్ వాళ్ళ ఫామ్లోదనమాట. కొన్ని సంవత్సరాలుగా అట్లాగే ఉన్న చెట్లదనమాట. ఇది మా అమ్మ వాళ్ళ కిచెన్ అనమాట. మా అమ్మ వంట చేస్తుంది.
అయితే ఆ చింతపండును మేము ఈసారి కొన్నాము। మీకు ఎవరికైనా ఆ Chintapandu కావాలి అంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది। ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయొచ్చు। మామిడికాయ పులిహోర కోసం అని చెప్పి మామిడికాయలు మా ఫామ్లో అనమాట. ఈ మామిడికాయలు తురుముతున్నా. ఇది చాలా మొద్దుగా ఉంది। పసుపు తురమడానికి అని చెప్పి ఈ తురిమేవన్నీ కూడా ఫామ్లోనే పెట్టాము, అక్కడే ఉండిపోయినాయి। ఇది చాలా పాతది, అస్సలు రావడం లేదు। ఈ మామిడికాయలు వడగండ్ల వాన పడ్డప్పుడు ఇట్లా అయ్యాయన్నమాట, పురుగు కూడా వచ్చేసింది। మేమైతే కుడుములు అని ఇట్లా చేసుకుంటాం పండగల అప్పుడు। మీలో ఎంతమంది ఇట్లా చేసుకుంటారు? అలసంద వడలు కూడా చేసాము। ఇవి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేర్లతో పిలుస్తారు, బొబ్బర్లు, పెబ్బర్లు అని। నేను మా కజిన్ ఇద్దరం కలిసి చేస్తున్నాం అన్నమాట వడలు। మా అమ్మ బాగా చేస్తుంది, కాకపోతే తను బిజీగా ఉండడం వల్ల మేమిద్దరం చేసాము। అదే స్ట్రీట్లోనే మేము ఒక 4 to 5 families మా రిలేటివ్స్ ఉంటారనమాట। అయితే ఎవరికి వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్గా చేసుకోకుండా ఎవరింట్లోనో ఒకరింట్లో ఫెస్టివల్స్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ ఇంట్లో। ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే Chintapandu అంతా హైబ్రిడ్ అనమాట, ఇంత పెద్దగా ఉంటుందన్నమాట। నాటు Chintapandu ఎప్పుడైనా సైజులో చిన్నగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది। అయితే మా అమ్మాయి ఉగాది పచ్చడి కోసం అని చెప్పి వేపపూత తీస్తుందన్నమాట। అందరం కలిసి పని చేసుకుంటేనే పండగలప్పుడు పని తొందరగా అవుతుంది। ఈ వాటర్ మిలన్ మా ఫామ్ నుంచే తీసుకొచ్చిన అనమాట। అయితే మీకు ఇంతవరకు అయితే ఈ సంవత్సరం వచ్చిన వాటర్ మిలన్ చూపెట్టలేదు, కానీ లాస్ట్ ఇయర్ మాత్రం చాలా పెద్ద సైజులో వచ్చినాయి। ఈ సంవత్సరం కొద్ది చిన్నగా వచ్చినాయి। ఈసారి ఏంటంటే ఉడతలు తినేస్తున్నాయని చెప్పి కొద్దిగా తొందరగా తెంపినాం। కొద్దిగా తొందరగా తెంపేపాటికి ఏమైందంటే వన్ సైడ్ ఏమో బాగా పండింది, వన్ సైడ్ ఏమో అసలు పండలేదు। మీకే కనిపిస్తుంటుంది, ఇక్కడ సీడ్స్ ఏమో బాగా ఫామ్ అయినాయి, ఇక్కడ సీడ్స్ ఏమో ఇంకా ఫామ్ అవ్వలేదు। ఎక్కడైతే సీడ్స్ బాగా ఫామ్ అయినాయో అక్కడ చాలా తీయగా ఉంది, ఎక్కడైతే సీడ్స్ ఫామ్ అవ్వలేదో ఆడ మాత్రం మామూలుగా ఉంది, యావరేజ్గా అనమాట। హైబ్రిడ్ దాంట్లోనేమో మనకు సీడ్స్ చాలా చిన్నగా ఉంటాయి. అయితే ఇది నాటుది కదా, సీడ్స్ బాగా హార్డ్గా ఉంటాయి అన్నమాట, ఎక్కువ ఉంటాయి, చాలా గట్టిగా కూడా ఉంటాయి। ఈ సంవత్సరం కంటే కూడా లాస్ట్ ఇయరే బాగా వచ్చినాయి అనమాట వాటర్ మిలన్స్. ఆల్మోస్ట్ ఒక 25 to 30 pieces దాకా వచ్చినాయి। ఈ సంవత్సరం మాత్రం 5 to 6 వచ్చినాయి అనమాట। దాంట్లో కూడా ఒక 3 మంచివి, మిగిలినవన్నీ కూడా అంత బాగలేవన్నమాట। స్వీట్నెస్ కూడా లాస్ట్ ఇయరే బాగుంది, ఈ ఇయర్ ఒక పక్క తీయగుండడం, ఒక పక్క తీయగుండకపోవడం అట్లా ఉన్నాయన్నమాట। మరి ఏం డిఫెక్టో ఏమో చూడాలి. మరి ఉగాది పండగ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకున్నాం। నెక్స్ట్ Sriramanavami పండగ అయితే హైదరాబాద్లోని మా ఇంట్లో జరుపుకున్నాం అనమాట। మేము పండగ ఫామ్లోనే చేసుకుందామని అనుకున్నాము, కాకపోతే మా పాపకి ఎగ్జామ్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము।
Sriramanavami అంటే ఇంకా గుర్తుకొచ్చేది మనకు పానకం, వడపప్పు అని అంటారు కదా, పెసరపప్పు నానబెడతాం కదా, అందరూ ఇదే చేస్తారనుకుంటా ఆల్మోస్ట్. అయితే నేను పెసరపప్పునైతే నానబెడుతున్నాను ప్రసాదం కోసం. ఇక్కడ పండగ చేయక కూడా చాలా రోజులు అయిపోయింది. అందుకోసం నేను Bakshalu చేద్దామని అనుకుంటున్నా. ఇంతవరకు అయితే నేను ఎప్పుడు Bakshalu అయితే ట్రై చేయలేదు, అందుకే ఈసారి చేద్దామని అనుకున్నా. అయితే నేను ఏ పప్పునైనా కూడా కొద్దిసేపు నానబెట్టుకుంటా అనమాట. మరీ ఎక్కువసేపు అయితే నానబెట్టను. మరీ ఎక్కువసేపు నానబెడితే ఏంటంటే టేస్ట్ పోతుంది అని అంటారు పప్పులు ఏవైనా కూడా. కొద్దిసేపు ఒక 5 నిమిషాలైనా నానబెట్టేసి ఆ వాటర్ని వంపేసి మళ్ళీ వేరే వాటర్ వేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకుంటే మంచిది. నేను బియ్యాన్ని నానబెడుతున్నా. ఈరోజు పండగ కాబట్టి వైట్ రైస్ చేస్తున్నా, లేదంటే ప్రతిరోజు సింగిల్ పాలిష్డ్ రైస్ అయితే చేసుకుంటాము. ఇది వైట్ రైస్ అంటే బయట రైస్ లాగా మరీ వైట్గా ఉండదు. వైట్ రైస్ అంటే మా దృష్టిలో ఇదే అనమాట. సింగిల్ పాలిష్డ్ ఇంకా కొంచెం కలర్తో ఉంటుంది. మేము ఎప్పుడు కూడా బియ్యాన్ని పూర్తిగా పాలిష్ అయితే పట్టించము. ఇప్పుడు అందరికీ B12 deficiency వస్తుంది కదా, మనము అనవసరంగా ఎందుకంత పాలిష్ చేయించడము, కొంచెం తక్కువ పాలిష్ చేసుకుంటే అయిపోతుంది కదా. ఇందాక శనగపప్పును నానబెట్టినా కదా, కొద్దిసేపు 5 నిమిషాల తర్వాత అయితే ఇట్లా ఉంది. మనం ఆ వాటర్ని వంపేయాలి. ఎందుకంటే పప్పు నానుతున్నప్పుడు కానీ ఉడుకుతున్నప్పుడు కానీ కొన్ని గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. అవి మన డైజెస్టివ్ సిస్టమ్ని దెబ్బతీస్తాయి అన్నమాట. అందుకే చాలామందికి పప్పు తినగానే బ్లోటింగ్ అనేది వస్తుంది కదా. మనం ఏం చేయాలి అంటే కందిపప్పు కూడా మనకు రోజు నానబెట్టుకునేంత టైం ఉండదు కదా. కుక్కర్ మూత ఫస్టే పెట్టేయకుండా ఇట్లా ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఆ వాటర్ మీద ఫ్రాత్ వస్తుంది కదా, నురగ వస్తుంది కదా, ఆ నురగను తీసేసి మొత్తం వాటర్ పంపేస్తాను నేను. ఎందుకంటే ఆ గ్యాసెస్ అనేవి మనకు మంచివి కాదనమాట. మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టుకొని మనకి ఏ ఆకుకూర కావాలన్నా లేకపోతే ఏ కూరగాయ పెట్టి పప్పు చేసుకోవాలనుకున్నా ఎంత తిన్నా కూడా మన స్టమక్ అనేది బ్లోటింగ్ అనేది ఉండదు, కడుపు ఉబ్బరం అంటాం కదా, అలాంటిదైతే ఉండదు. నేను పానకం చేస్తున్నాను అనమాట. పానకం కోసం ఈ బెల్లము ఉగాది పండగ అప్పుడు వచ్చిన కొత్త బెల్లం అనమాట. ఆ బెల్లం అయితే తురిమి వాటర్లో వేయడమే. పానకం అందరికీ తెలిసిందే, పానకం ఎక్కడికి వెళ్ళినా ఒకేలాగే తయారు చేస్తారు. అయితే చిన్న ఉన్నప్పుడు మాత్రం పానకం స్కూల్లో ఇచ్చేవాళ్ళు అనమాట.
ఎంత బాగుండేదో స్కూల్లో, అంత టేస్టీగా అయితే నాకెప్పుడు కుదరనే కుదరదు. ఏముంది, మిరియాల పొడి, తర్వాత ఇలాచి, బెల్లం వాటరే అయినా సరే అట్లా టేస్ట్ ఇప్పుడు రానే రాదు నాకెందుకో ఏమో. మన పండగలు సీజన్ రిలేటెడ్గానే ఉంటాయన్నమాట. ఈ ఎండాకాలంలో చాలామందికి ఏంటంటే నీరసం వస్తుంటుంది కదా, యాక్టివ్గా ఉండాలి అని అంటే కూడా ఈ బెల్లం మనము వేస్తాం కదా, ఇందులో మిరియాలు, బెల్లం ఇవన్నీ కూడా మనం యాక్టివ్గా ఉండడానికి తోడ్పడతాయి అన్నమాట. ఐరన్ డెఫిషియన్సీ ఉండదు. తర్వాత మనకి ఎప్పుడైనా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే మనం ఒక షుగర్ వాటర్ అట్లా తాగుతాం కదా, అట్లానే ఈ పండగ కూడా బెల్లం అనేది, బెల్లం వాటర్ తాగుతాం. ఒకప్పుడు షుగర్ అనేది ఉండేది కాదు కదా, అంతా బెల్లం వాటర్ తాగితే మనకు కూడా ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. అట్లాగే ఉంటాయి మన పండగలన్నీ కూడా, చేసే వంటలు కూడా. ఈ ఇలాచి ఒక్కటేస్తే చాలు, అసలు సీడ్స్ కూడా ఎన్ని ఉన్నాయో చూడండి లోపల. దంచితే పౌడర్ కూడా మంచిగా వస్తుంది, మంచి ఫ్రేగ్రెన్స్ కూడా ఉంది. అందుకోసం ఒక్కటి చాలు. నేను మోస్ట్లీ ఏదైనా కూడా అప్పటికప్పుడు దంచే వాడుకుంటా అనమాట. ఈవెన్ అల్లం పేస్ట్ అయినా సరే, ఎందుకంటే అప్పటికప్పుడు దంచుకొని వాడేది వేరు, ముందుగానే పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి పని ఫాస్ట్గా అయిపోతుందేమో కానీ నాకెందుకో అట్లా ఫ్రెష్గా దంచుకొని అలవాటు అనమాట. నేను కొన్ని మిరియాలు వేస్తున్నా, ఎందుకంటే ఇది అరకు వెరైటీ అనమాట, చాలా ఘాటుగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి కొన్ని చాలు. మనకి బయట దొరికే మిరియాలు అయితే మనం చాలా వేసుకోవాలి, కానీ ఇవి కొన్నే చాలు. పానకం అంటే తులసాకులు లేకుండా పూర్తవ్వదు కదా, కొన్ని ఒకటో రెండో ఆకులు అయితే తులసాకులు కంపల్సరీ వేయాలి. అందుకోసమని నేను ఇంటి ముందర తులసాకులు తీసుకురావడానికని వచ్చాను. మా ఇంటి ముందర ఏంటంటే ఇత్తనాలు చిట్లిపోయి ఒక తొట్టులో నుంచి ఒక తొట్టులోకి అట్లా వస్తూనే ఉంటాయన్నమాట, చాలా ఉంటాయి. నేను తీసేయను, ఎందుకంటే నేను కషాయంలో వాడుకుంటా కదా, అందుకోసం మరీ ఎక్సెస్ ఉంటే తీసేస్తా, కానీ ఎక్కువ అయితే నేను తీయకుండా అట్లాగే వదిలేస్తుంటా. పండగ రోజు మనకు ఏదైనా కానీ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా వండేవి, అందుకోసం అని చెప్పి ఈరోజు స్టీల్ గిన్నెలో చేస్తున్నా అన్నం అయితే. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా ఇట్లాగే చేస్తారు. ఆ కమెంట్స్లో పెట్టారు కదా ఎసురు అనకూడదు ఎసరు అని చెప్పి, మళ్ళీ మాకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్లాంగ్ ఉంటుంది కాబట్టి అట్లా అన్నాము. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు అట్లా ఎసురు అన్నట్టే నాకు వినిపించింది, అందుకోసం మాకు అట్లా అలవాటు అయిపోయింది ఎసురు అని. ఇప్పుడు మీరు చెప్పారు కదా ఎసరు అనని, ఎసరు పెట్టే వండుతామన్నమాట. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు బియ్యం వేస్తే ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది, తర్వాత తొందరగా కుక్ అవుతుంది అనమాట. అందుకోసమని ఇట్లా చేస్తాము. ఇందాక భక్షాల కోసం అని చెప్పి శనగపప్పు ఉడకబెట్టాను కదా, ఈ వాటర్ అంతా డ్రైన్ చేస్తున్నా. ఎందుకు అంటే మేము ఈ వాటర్తో చారు చేస్తామన్నమాట. ఈ చారును మేము Bakshala charu అని అంటాము. కమెంట్స్లో రాయండి ఎంతమందికి తెలుసు ఈ Bakshala charu గురించి. నేను మునగ చెట్టు ఒక 2 సంవత్సరాల క్రితం వేసింటినమాట.
అయితే అది అస్సలు పొడువుగా పెరిగిపోతుంది కానీ ఒక్క మునక్కాయ రాలేదు. అయితే సగానికి కట్ చేసాం. మళ్ళీ ఒక 2 ఫ్లోర్స్ ఇట్లా పైకి వెళ్ళింది చూడండి. అయితే అందరూ కట్ చేసేయి, ఇంకా దీనికి పూత రాలేదు ఏం రాలేదన్నారు. కానీ నేను కట్ చేయకుండా అట్లాగే పెట్టుకున్నందుకు ఇప్పటికీ ఒక మునక్కాయ వచ్చింది. ఆకైనా పనికొస్తుంది కదా, ఎందుకు కట్ చేయాలి అని చెప్పి నేను అట్లాగే వదిలేసాను. మీకు కింద కనిపిస్తున్న చెట్టు అవకాడో చెట్టు అనమాట. అది అవకాడో సీడ్ పెట్టాను నేను. సీడ్ పెడితే అవకాడో వచ్చింది. అవకాడో ప్లాంట్ అయితే మొలిసింది. 2 సంవత్సరాలు అయింది అది కూడా. ఇప్పటికీ ఒక్క మునక్కాయ కాసింది. ఆ మునక్కాయను కట్ చేసి భక్షాల చారులో వేస్తామన్నమాట. మునక్కాయ భక్షాల చారులో వేస్తే చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ కట్ చేసుకోవడానికి వచ్చాను టెర్రస్ పైకి. మొక్కలకి చెవులుంటాయేమో అని అనిపిస్తుంది ఒక్కోసారి, మన బాధను అర్థం చేసుకుంటాయేమో అనిపిస్తుంది. ఏవైనా కాయట్లేదు కాయట్లేదు అని కొట్టేయమని ఎవరైనా చెప్తే ఆ 2-3 రోజులకే కనిపించినాయి. నాకు నిమ్మ చెట్టు కూడా ఇంతకుముందుకు అట్లాగే అయింది. ఇప్పుడు మునగ చెట్టు అంటే ఎక్కువ కాయకపోయినా ఒక్కటి కాసినా సంతోషమే కదా. అసలు ఇది కాయదేమో అని అనుకునేదానికంటే ఏదో ఒక్కటి కాసినా మంచిగానే ఉంటుంది. మనం అప్పటికప్పుడు తెంచుకొని మనం వంట చేసుకుంటే ఆ ఫ్రెష్నెస్సే వేరు. దానిలో ఉండే వాటర్ కంటెంట్ వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా మంచిగా అనిపిస్తుంది. Bakshala charu అంటే మేము శనగపప్పు వంపేసిన తర్వాత ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోనే ఈ మునక్కాయలు, కారం, ఉప్పు, Chintapandu, టమాటాలు, కరివేపాకు అన్నీ వేసి బాగా చాలాసేపు ఉడికిస్తామన్నమాట. పిల్లలు పండగలప్పుడే కొద్దిగా పని చేస్తారు, మిగిలిన రోజుల్లో వాళ్ళు ఎప్పుడు స్టడీస్లో బిజీగానే ఉంటారు కదా. అందుకోసం అని చెప్పి అప్పుడప్పుడు పిల్లలు పని చేస్తేనే మంచిది అని చెప్పి నేను కొంచెం పండగ రోజు మాత్రం కొద్దిగా దేవుడి దగ్గర అన్నీ అరేంజ్ చేయమని చెప్తుంటాను. మా చిన్నమ్మాయి ఏమో మొత్తము దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసింది. మా పెద్దమ్మాయి ఏమో ఫ్లవర్స్తో అరేంజ్ చేస్తుంది అనమాట. తనకు ఇష్టం కూడా అనమాట పువ్వులతో డెకరేట్ చేయడం. అయితే తను ఇంట్లో ఏ పువ్వులు ఉంటే అన్ని పువ్వులు తీసుకొస్తుంది అనమాట. ఇది దేవుడికి పెట్టొచ్చా పెట్టకూడదా అని కాదు, నేను కూడా చెప్పాను అనమాట. దేవుడికి ఈ పువ్వు పెట్టకూడదు, ఈ పువ్వు పెట్టాలి అని అయితే నేను ఎప్పుడు చెప్పను. ఏ పువ్వైనా ప్రతి పువ్వు దేవుడి పాదాల చెంతకే చేరాలని అనుకుంటుంది కాబట్టి నేనైతే ఏం స్పెసిఫిక్గా ఈ పువ్వు పెట్టాలి ఈ పువ్వు పెట్టకూడదని చెప్పను. నేను పెట్టేటప్పుడు మాత్రం ఓన్లీ మందారాలు పెడతా, కానీ తను డెకరేట్ చేసుకునేటప్పుడు తన ఇష్టం ఉన్నట్లు పెట్టుకొని అని చెప్పి నేను వదిలేస్తాను అంతే.
నేను పల్లీలను ముందుగానే వేయించి పెట్టుకున్నా, అందుకోసం అని చెప్పి లాస్ట్లో వేస్తున్నా పల్లీలు, లేదంటే ముందుగా వేస్తాము। పసుపు కూడా ఎక్కువ యాడ్ చేసుకోక్కర్లేదు, కొంచెం యాడ్ చేసినా చాలు, మంచి కలర్ అయితే వస్తుంది। ఈ పసుపు చూడ్డానికి అంత మంచి కలర్ లేకపోవచ్చేమో కానీ అన్నంలో యాడ్ చేసిన తర్వాత మంచిగా అయితే కలర్ వస్తుంది। ఇది నేను ఇప్పుడు వేసిన పసుపు ఏమో ఇంకా లాస్ట్ ఇయర్దే, ఇంకా ఈ కొత్త పసుపు అనేది ఇంకా వాడలేదు ఇప్పటి వరకు వంటల్లో, ఓన్లీ ఫామ్లో మాత్రమే వాడుతున్నా। ఈ వంకాయలు కూడా ఫామ్ నుంచి వచ్చినవే కదా, అందుకోసం పండగ అంటే మేము వంకాయ కూర కంపల్సరీ చేస్తాము। Bakshala charu అని చెప్పాను కదా, ఉడికిన తర్వాత ఇట్లా ఉంటుంది। దీన్ని తాలింపు పోపు అంటాం కదా, పోపు కూడా దీనికి స్పెషల్గా చేస్తారనమాట। అంటే ఆనియన్, ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీ పడతారు, జీలకర్ర ఇవన్నీ పేస్ట్ లాగా ఇట్లా బాగా మెత్తగా పట్టి చారులో వేసి ఉడికిస్తారనమాట। పులిహోర అయితే రెడీ అయిపోయింది। పులిహోర కాదు, మేము చిత్రాన్నం అంటాం। నిమ్మకాయతో చేసేదాన్ని చిత్రాన్నం అంటాం, Chintapandu తో చేసేదాన్ని పులిహోర అంటాం। భక్షాల కోసం అని చెప్పి నేను పైన రేకు చేస్తాం కదా, దానికోసమని నేను పిండి తడుపుకుంటున్నా। ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఏంటంటే పేని రవ్వ అని అంటాము, దీన్ని చిరోటి రవ్వ అని కూడా అంటారు అనుకుంటా, నాకు అదంత ఐడియా లేదు। మేమైతే పేని రవ్వ అంటాం. అంటే సూజీ లాగానే ఉంటుంది, బాంబే రవ్వ లాగానే ఉంటుంది, కానీ బాంబే రవ్వ కాదు। నేను కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేస్తున్నా। బాంబే రవ్వ కంటే కూడా లెస్ రీఫైండ్ ఉంటుంది అనమాట. అంటే వీట్ దలియా లాగానే, కాకపోతే బాంబే రవ్వ లాగా మొత్తము రీఫైండ్ కాదు। నేనైతే గోధుమ పిండి కాప్లీ వీట్ అని అంటాను కదా, ఆ కాప్లీ వీట్తోనే చేస్తున్నా। మైదా అయితే అస్సలు వాడను, మా ఇంట్లో ఉండను కూడా ఉండదనమాట। నేను దానికి బదులు గోధుమ పిండే వాడతా తప్ప మైదా అనేది అసలు ఇంట్లోకి తీసుకొని కూడా రాననమాట। అయితే దీన్ని బాగా దంచుతున్నా. చాలామంది మైదాతోనే చేస్తారు, కాకపోతే నేనైతే వచ్చినా రాకున్నా సరే గోధుమ పిండితోనే ట్రై చేద్దామని చెప్పి గోధుమ పిండితోనే చేస్తున్నా। అయితే గోధుమ పిండి బాగా మెత్తగా పట్టించుకుంటే బాగానే వస్తుంది। నేను చేసినప్పుడైతే బాగానే వచ్చింది। చిన్నగా ఉన్నప్పుడైతే పండగలప్పుడు మా అమ్మ ఈ టాస్క్ ఇచ్చేది. అంటే రోకల్ బండ అని అంటాం కదా, రోకల్ బండ, తర్వాత అదే కర్ర ఉంటుంది కదా దంచేది, మేమైతే రోకల్ బండ అని అంటాము। దాంతో కొట్టమనేది మా అమ్మ, బాగా కొట్టేవాళ్ళం అనమాట। అప్పుడైతే మా అమ్మ మైదా పిండితోనే చేసేది, నేనైతే గోధుమ పిండితో చేస్తున్నా। ఫస్ట్ నేను ఇట్లా బేకింగ్ షీట్, బేకింగ్ పేపర్ ఉంటుంది కదా, ఆ బేకింగ్ పేపర్ మీద పెట్టి చేస్తున్నా। మాకు మా ఊర్లో అయితే భక్షాల పేపర్ అని సపరేట్గా దొరుకుతుంది। నేను దీని మీద అయితే ట్రై చేస్తున్నా వస్తుందేమో అని చెప్పి. కాకపోతే ఫస్ట్ ఇట్లా చూడ్డానికైతే పైన బాగానే వచ్చింది, కానీ వేసేటప్పుడు మాత్రం అస్సలు సరిగ్గా రాలేదు। అక్కడ భక్షాల పేపర్ అంటే ఒక మనకి సపరేట్గా దొరుకుతుంది, ఫాయిల్ దొరుకుతుంది. నేను నా దగ్గర లేదు కాబట్టి ఇట్లా బటర్ పేపర్ మీద ట్రై చేశాను. బటర్ పేపర్ మీద అయితే అస్సలు సరిగ్గా రాలేదు, అతుక్కుపోయింది. అప్పుడు అనిపించింది వేస్ట్ అని. నాకైతే రాలేదు బటర్ పేపర్ మీద. అప్పుడు నేనేం చేశానంటే మోదుగాకు ఉంటుంది కదా, ఆ మోదుగాకుతో ట్రై చేద్దామని చెప్పి నాకు ఐడియా వచ్చింది. చూడండి, బటర్ పేపర్తో మధ్యలో మొత్తం అతుక్కుపోయింది. ఫస్ట్ భక్ష్యం అయితే అస్సలు రాలేదు. మేము లాస్ట్ ఇయర్ ఇట్లా మోదుగాకులను తెంపి కలెక్ట్ చేసినాం అనమాట. మీకు ఒక వీడియో ఉంటుంది, ప్రకృతి ఒడిలో కాసేపు అని చెప్పి. ఆ వీడియోలో మీరు చూడొచ్చు నేను మోదుగాకులు ఎట్లా తెంపాము, ఎట్లా తోరణము కుట్టాము అని అన్నది. ఇదిగోండి, ఆకుతో ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇట్లా న్యాచురల్గా ఆకు మీద చేసుకుంటే ఇంతకంటే ఏముంటుంది. అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు, కాకపోతే అరిటాకు సైజ్ చాలా పెద్దగా ఉంటే బాగుంటుంది. నాకు ఇంట్లో అంత పెద్ద అరిటాకు లేకపోవడం వల్ల నాకు గుర్తొచ్చింది, మోదుగాకును ఎండబెట్టుకున్నాను అనమాట, ఇస్తరాకులు కుట్టుకోవడానికని తెచ్చుకున్నా. అయితే ఆ ఆకును కొంచెం తడిపితే మెత్తగా అయిపోయింది. మెత్తగా అయిపోయిన తర్వాత దాని మీద చేస్తే చాలా మంచిగా వచ్చింది. నేను నెయ్యితో కాల్చిన అనమాట. ఇంకా నెయ్యి మళ్ళీ సపరేట్గా తినక్కర్లేకుండా నెయ్యితో కాల్స్తే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి Bakshalu మాత్రం. ఆకు మీద చూడండి, ఇంకా ఆకు ఎంత పెద్దగా ఉంటే మనం అంత పలచగా చేయొచ్చు. ఇది కొంచెం చిన్నగా ఉండడం వల్ల కొద్దిగా మందంగా వచ్చినాయి. కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఇస్తరాకు బాగా పెద్దగా కుట్టుకొని దాని మీద చేయాలి. అంతకన్నా ఎక్కువ ఫ్రెండ్లీ ఇంకేం ఉండదు. మేము జనరల్గా ఏమైతే వంట చేసుకుంటామో అన్ని రకాలు పెడతాం. కాకపోతే ఈరోజు మాత్రం Bakshalu, చిత్రాన్నం, వడపప్పు, పానకం అట్లా పెడుతున్నాను అనమాట. ఇక్కడ నేను వంకాయ బజ్జీ చేస్తున్నా. అయితే మేము లాస్ట్ టైం ఉగాది పండగకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వంకాయలు చాలా వచ్చినాయని చెప్పి కొంచెం మా చుట్టుపక్కన పక్కన వాళ్ళకు కూడా ఇచ్చినాం అనమాట. అయితే వాళ్ళు ఇట్లా వంకాయతో బజ్జీ చేశారంట, చాలా బాగుంది అని చెప్తే సరే నేను కూడా ట్రై చేద్దామని వంకాయ బజ్జీ ట్రై చేస్తున్నా. కానీ నాకేమో అంతగా నచ్చలేదు, ఎందుకంటే అది ఎందుకో చప్పగా అనిపించింది. మేబీ దాంట్లోపల స్టఫింగ్ పెడితే బాగుంటుందేమో, కాకపోతే నాకు అది నేను పెట్టలేదు స్టఫింగ్, అందుకని నాకు అంత నచ్చలేదు. మా పూజా రూమ్ డిజైన్ అనే వీడియోలో నేను Vattulu పెడుతుంటే కొంతమంది కమెంట్స్లో అడిగారు, Vattulu ఎట్లా చేస్తారో చూపెట్టండి అని చెప్పి. Vattulu చేయడం అనేది చాలా ఈజీ, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఎవరికైనా తెలియని వాళ్ళకైతే చూపిస్తాను, అడిగారు కాబట్టి చూపిస్తున్నాను. ఇదేం స్పెషల్ అయితే కాదు. జస్ట్ కాటన్ని మనం కొద్దిగా ఇట్లా లాంగ్గా ఇట్లా పెట్టుకొని జస్ట్ చేతుల మధ్యలో పెట్టి ఇట్లా నలపడమే అనమాట. చాలా ఈజీ, జస్ట్ సెకండ్స్లో అయిపోతాయి మనం Vattulu చేసుకోవడం అనేది. ఎప్పటికప్పుడు నేను ఇట్లా కాటన్ని తీసుకొని చేసుకుంటా. కొంతమందికి రాలేని వాళ్ళకుంటే విభూది అని ఉంటుంది కదా, ఆ విభూదిని చేతికి రాసుకొని, లేదంటే మనం రోజు వేసుకునే ముగ్గు ఉంటుంది కదా, ఆ ముగ్గునైనా సరే కొద్దిగా చేతిలో వేసుకొని కాటన్ మధ్యలో పెట్టుకొని ఇట్లా అంటే వచ్చేస్తుంది. చాలా ఈజీ పని. మనం అంతగా లేనప్పుడు ఏదైనా ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఖాళీ ఉన్నప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. నాకైతే అట్లే అలవాటు, ఏ రోజు Vattulu ఆ రోజు చేసుకోవడం. టైం ఉన్నప్పుడు ఒక్కోసారి ముందుగానే రెడీ చేసి కూడా పెట్టుకుంటాను అనమాట. నేను బయట నుంచి అయితే తెచ్చుకోను.
కొబ్బరికాయ మా తోటలోదే అన్నమాట. మా తోటలో అంటే కొబ్బరి బొండాలు అవుతాయి కదా, అట్లాగే చెట్టు మీద పెడితే మంచి టెంకాయ అయ్యింది. చాలా బాగుంటుంది. మావి అంటే కొన్ని కొన్ని ఏమో చిన్నగా ఉంటాయి, కానీ ఈసారి మాత్రం బాగా పెద్ద సైజులో వచ్చినాయి. వాటర్ కూడా బాగానే ఉండింది. ఆ గ్లాస్ నిండా అయితే వాటర్ వచ్చినాయి. కొబ్బరికాయ కూడా లోపల కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి కూడా మంచిగా ఉంది. చూడండి ఎంత బాగుందో అసలు. కొబ్బరి కూడా లేతగా ఉంది, ముదురుగా లేకుండా మంచిగా ఉంది. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను కమ్యూనిటీలో జరిగే కళ్యాణానికి వెళ్ళి వస్తున్నా, రాములవారి కళ్యాణానికి. అక్కడ అక్షంతలు ఇస్తారు కదా, ముత్యాలు తర్వాత అక్షంతలు. ఆ అక్షంతల్ని దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుందామని ఇక్కడ పెడుతున్నాను. అందరికీ కొత్త సంవత్సర మరియు Sriramanavami శుభాకాంక్షలు. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.